అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580. నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూడండి, మర్చిపోవద్దండి ప్లీజ్. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఫస్ట్ మనం ధనియాలు మిరియాలు వేసుకుందామండి మటన్ కర్రీలోకి. ఇవి ఒక ఇలాచి అండి, రెండే రెండు లవంగాయలండి, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం అనాస పువ్వు, కొంచెం సాజీరండి, కొంచెం ఈ మసాలాలు వేపుకుందామండి. ఈ విధంగా మంట సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. నా ఛానల్ నేను చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. కొన్ని గసగసాలు వేస్తున్నాను. ఈ వేడికే మంచిగా వేగిపోతాయండి గసగసాలు, కాబట్టి మనం ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొబ్బరి అండి, ఎండు కొబ్బరి కొంచెం తురిమినాను, తురిమి ఇట్లా వేపుకుందాం కొంచెం లైట్గా. కొంచెం ముక్కలుగా వేస్తే మిక్సీకి పాడైపోయిందండి నాది, అందుకోసమనే తురిమి వేస్తున్నాను. కొంచెం వేడి చేస్తున్నాను, కొంచెం వేడి చేస్తే బాగుంటుంది. ఇంకా చాలండి. చూద్దామండి, దీంట్లో అన్ని మసాలాలు వేసేసినా అండి. ఇదిగోండి కొబ్బరి ఇవన్నీ వేసేసినాను, ధనియాలు ఇవన్నీ వేసేసినాను. ఈ మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకున్నాక చూపిస్తాను. దీంట్లోనే అల్లం ఎల్లిగడ్డ వేద్దామండి. ఇగో మిక్సీ పట్టేసినాను మెత్తగా, ఫైన్ పౌడర్ అయింది. ఇదిగో అల్లం వెల్లుల్లిపాయలు దీంట్లో వేసి మిక్సీ పడతానండి. చూడండి, మొత్తం మసాలాలు అయితే మిక్సీ పట్టుకున్నానండి. మనం వంట స్టార్ట్ చేద్దాము. ఆయిల్ పోసుకుందామండి. సరిపోతుందండి ఆయిల్. ఒక బిర్యానీ ఆకు వేసుకుందామండి. ఇదిగో ఒక ఆకు రెండు ముక్కలు చేసినాను. దీంట్లో ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఒక పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డలు అండి అవి.
మనకు ఉల్లిపాయలు వేగుతున్నాయండి చూడండి. ఇంకా కొంచెం వేగాల, కొంచెం కలర్ మారాలి ఇంకా. ఇప్పుడు మసాలా వేసుకుందామండి. మనం నూరిన మసాలా ఇదిగోండి. మసాలా అంతా వేసుకున్న తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి మసాలా మొత్తం వేసేసినాను. సిమ్లో పెట్టి ఉడికిస్తున్నాండి. మసాలా నూనెలో బాగా వేగాలి. వేగిన తర్వాత నేను అంతకంటే ముందేనండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు మటన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నా. కొంచెం ఉప్పు, పసుపు, కారం కొంచెం కొంచెం లైట్గా వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాండి. ఇది కొంచెం పసుపు వేసుకుందామండి. దాంట్లో కొంచెం వేసినాం మ్యారినేట్ చేసినప్పుడు, దీంట్లో కొంచెం వేస్తున్నాను, సరిపోతుంది. మా ఇంట్లో కోళ్ళు ఉన్నాయండి, కోళ్ళ చప్పుడు వినబడుతుంది మీకు. ఇప్పుడు మటన్ వేసేద్దామండి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ కూడా ఈ మసాలాలో మంచిగా ఉడకాలండి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి ట్రై చేయండి ఇట్లా మసాలాలన్నీ మిక్సీ పట్టుకొని, చాలా బాగుంటుందండి కర్రీ. సిమ్లోనే పెట్టిందండి, సిమ్లో ఉడికించుకుందాము. ఈ మసాలా మంచిగా ముక్కలకు పట్టాలండి. ఇది ముక్కలకు పడితే మనకు టేస్ట్ బాగుంటుంది. సిమ్లోనే కొంచెం సాల్ట్ వేస్తాను, రాళ్ళుప్పు వేస్తానండి. కల్లుప్పు, రాళ్ళుప్పు ఏదైనా అనొచ్చు. ఇదిగోండి నేను దాంట్లో మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం వేసిన, దాన్ని చూసుకొని వేసుకోవాలి మనం. మూత పెట్టేద్దామండి. ఇక ఈ స్టేజ్లో మనం కారం వేసుకుందామండి. ఇగో కొంచెం తక్కువ వేస్తున్నాను. ఫస్ట్ మనం మ్యారినేట్ చేసేటప్పుడు కొంచెం వేసినండి, ఎక్కువ వేయలేదు కాబట్టి వేసిన. ఇంత కారం అయితే పడుతుంది. నీసు కూరలలో కొంచెం కారం ఎక్కువ అయినా మేము కారం ఎక్కువ తింటామండి. నాకు కారం చప్పకుంటే అస్సలు తినబుద్ధి కాదు కూర. ఇట్లా మంచిగా కలుపుకొని సిమ్లో కొన్ని ఇంకా కొంతసేపు ఉడకనిద్దాం.
సిమ్లో ఉడుకుతుందండి. ఇంకా కొద్దిసేపు సిమ్లో ఉడకనిద్దాం. ఇదే స్టేజ్లో ఒక టమాటా అండి, చిన్న టమాటా కట్ చేసినాను, ఇది కూడా ఉడుకుతుందండి. దీంతోపాటు నూనెలో అయితే తొందరగా ఉడికిపోతుందండి. మనం నీళ్ళు పోసినాక వేయొద్దు టమాటా, దీంతో పాటు ఉడికిపోతుంది. ఇంతేనండి. మూత పెట్టేస్తాం. కర్రీ చూద్దామండి ఏ స్టేజ్లో ఉందో. సూపర్గా ఉంది. సిమ్లో పెట్టేసిండండి. సిమ్లో పెట్టి ఉడికించుకుంటే చూడండి ఇట్లా ఉంటుంది. టమాటా కూడా మంచిగా ఉడికిపోయింది. సూపర్ స్మెల్ వస్తుందండి. స్మెల్ మామూలుగా రావట్లేదు, చాలా బాగా వస్తుంది స్మెల్ మాత్రం. ఇంకా కొంచెం ఉడకనిద్దామండి సిమ్లో. ఇంకో 2 నిమిషాలు ఉడకనిద్దాం. చూద్దామండి కర్రీ. చూడండి ఈ స్టేజ్లో వాటర్ పోసుకుందామండి. ఇవి మసాలా పట్టిన మిక్సీ జార్లో నీళ్ళు అండి ఇవి. ఇంకా కొన్ని పోసుకుందాము. ఇవి హాట్ వాటర్ అండి. కేట్లీలో హాట్ వాటర్ పెట్టినాను. చాలండి, ఇది ఉడుకుతుంది. ఇంకా కలిపేద్దాం ఒకసారి. ఇక సిమ్లో పెట్టి వదిలేస్తే శుభ్రంగా అదే ఉడుకుతుందండి మంచిగా. ఇట్లా పెట్టేసి వదిలేద్దాం. ఇక వాసన మాత్రం మామూలుగా లేదండి, సూపర్గా మంచి కమ్మటి వాసన వస్తుంది. చూద్దామండి ఉడికిన తర్వాత.